Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వీడియోలో ఈ సండే మేము ఎలా స్పెండ్ చేసామో చూస్తారు.
Okay, 1 2 3 4 5 6, okay, 7
9,
10 రాదా?
10,
10. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
9,
నీకు అన్నం ఎవరు పెడతారు? అమ్మ పెడుతుందా నాన్న పెడతారా?
9, 9,
నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా? నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా?
9, 9,
అమ్మమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మమ్మ,
ఏ నాన్న ఇష్టమా అమ్మమ్మ ఇష్టమా?
మమ్మ,
మామయ్య ఇష్టమా నాన్న ఇష్టమా?
మామయ్య,
నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా?
నాన్న,
అమ్మ మాత్రం ఇష్టం లేదు. నీ అమ్మొద్దా?
తాత,
తాత ఏమని పిలుస్తారు?
అమ్మాయి,
అమ్మాయి అని పిలుస్తారా? అప్పుడు బామ్మ ఏమంటారు?
బామ్మ, అమ్మ, అన్న,
అమ్మాయి అన్న అంటారా?
అన్న,
ఓ, మరి అప్పుడు తాత
అప్ప.
అపం అంటారా? అవునా? నీకెవరంటే ఎక్కువ ఇష్టం? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టం? నాన్న నిన్నేమంటారు? పిచ్చుకుమ్ అంటారే. అప్పుడు నువ్వు ఏ డాన్స్?
సో డే అంతా నేను ప్రణవ్యనే ఉన్నాం. సండే కూడా మా హస్బెండ్కి 31st March full working day ఉంది. ఈవినింగ్ 7కి వచ్చే ముందు ఒక మెసేజ్ పెట్టారు, అరౌండ్ 5:45 6కి మూవీకి వెళ్తున్నాము రెడీ అవ్వండి అని. అప్పటికప్పుడు దానికి భోజనం తినిపించి ఫ్రెష్ అయ్యి మేము 7:50కి పీవీపీలో 118 మూవీ ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాను. సో ఆ మూవీ చూసేసి యాక్చువల్గా డిన్నర్కి కాంటినెంటల్ పార్క్ వెళ్ళాము. షూట్ కూడా స్టార్ట్ చేసా. అసలు అక్కడ బాగాలేదండి, చెత్త చెత్తగా ఉంది, క్లీన్ చేయట్లేదు ఎంతసేపు అయినా అని కోపంతో క్రీమ్ కెమిస్ట్రీకి వెళ్దామంటే తీసుకొచ్చారనమాట. సో క్రీమ్ కెమిస్ట్రీ అన్నది మేము ఎలాగా డిస్కవర్ చేసాం అన్నది చెప్తాను. సో ఇది చాలా రోజులు అయింది ఇక్కడ పెట్టి విజయవాడలో. మీరు మొత్తం అంబియన్స్ చూడండి, మన కెమిస్ట్రీ ల్యాబ్లో ఎలా ఉంటాయి ఎక్విప్మెంట్ అవన్నీ సింబల్స్ వేసి ఉన్నాయి. పీరియాడిక్ టేబుల్ ఉంది కదా మనకి కెమిస్ట్రీలో, అదే విధంగా పీరియాడిక్ మెన్యూ అని పెట్టారనమాట. సో స్నికర్స్తో, చాకో చిప్స్తో, మీకు మార్ష్మెలో, ఇలా మిల్క్ చాకో, మీరు name it you get it there. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీకు 2 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ దొరుకుతాయి. ఒకటి రోల్ ఆన్ అంటే ప్యాన్ మీద రోల్ చేసేది, ఇంకోటి లిక్విడ్ నైట్రోజన్తో క్విక్గా చేసి ఇచ్చేది. సో ఇక్కడ నేను మీకు ముందుగానే చెప్తున్నాను, లిక్విడ్ నైట్రోజన్ కన్సంప్షన్ మంచిది కాదు, అంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఏదైనా అతిగా తీసుకుంటే హెల్త్ హజార్డస్ కదా. సో జస్ట్ సరదాగా ఎప్పుడైనా once in a blue moon try చేయండి. ఇప్పుడు మీరు చూస్తారు ఐస్ క్రీమ్ మేకింగ్ అండ్ ఆ షాప్ వాళ్ళతో కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం. సో ప్రణవ్యకి జెంగా మేము అక్కడ పెట్టేసి ఉంటే అది బ్లాక్స్ అన్ని పడేసి ఆడుతుంది.
యాక్చువల్గా మనం any ice cream we make it live ma'am, ఫ్రెష్గా ఇన్స్టెంట్గా మేక్ చేస్తాం మేము in front of you. And we have two main concept ma'am, one is pan roll and one is nitrogen based. Pan roll అనేసరికల్లా రోల్లో వస్తుంది అండ్ నైట్రోజన్ బేస్డ్ అన్నప్పుడు లిక్విడ్ నైట్రోజన్ మేక్ చేస్తాం. And these are our specials ma'am. Everything instant and లైవ్గా మేక్ చేస్తాం, ఫ్రెష్ ఫ్రూట్స్తో కానీ నట్స్తో కానీ or chocolate based or whichever you want. And also we have one of special item, brain freezers. While eating smoke will come, తిన్నప్పుడు స్మోక్ వస్తుంది, చాలా మంచి feel effect. And milk shakes and waffles కూడా ఉంటాయి ma'am. These are our full menu.
Okay, thank you. అతను చెప్పింది విన్నారు కదా, ఏదైనా కూడా న్యాచురల్ ఫ్లేవర్స్ వాడుతూ మన ముందు ఫ్రెష్గా తయారు చేస్తారు. అండ్ ఇక్కడ ఫస్ట్ టైప్ చూస్తున్నారు, ప్యాన్ మీద రోల్ ఆన్స్ అన్నమాట. సో నేనైతే క్రీమ్ స్టోన్ వాళ్ళు చక్ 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 అని బాధేసేవే చూసేదాన్ని. సో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది మనకి. సో షూట్ చేసుకుంటానని చెప్పి చేశాను నేను, పర్మిషన్ తీసుకొని. సో వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోమని ఇచ్చారు. చూడొచ్చు మీరు, ఎవరికైనా ఈ roll on ice cream idea లేకపోతే ఇప్పుడు ప్రపంచం అంతా తెలుసు కాబట్టి పెద్దగా మీకు నేను చెప్పేది ఏం లేదు. యాక్చువల్గా మేము ఎప్పుడు డిస్కవర్ చేసామంటే వెడ్నెస్డే ఆర్ థర్స్డే మేము నైట్ ఒకరోజు, ఈ మధ్యకాలంలో మనకి సమ్మర్ అయిపోయింది కదా, ఏదైనా చల్లగా తినాలి అని క్రేవింగ్స్ ఉన్నప్పుడు 11 o'clock around 12 అనుకుంటా, 11:30 12కి జొమాటోలో క్రీమ్ కెమిస్ట్రీ వాళ్ళు డెలివరీ చూపిస్తోంది. సో అప్పుడు మా husband double decker and some choco brownie ఏదో ఆర్డర్ చేశారనమాట. సో మీరు నమ్మరండి, ఈ మినిమం మీకు 400 గ్రామ్స్ ఐస్ క్రీమ్ వచ్చింది. ఒక 300 రూపీస్కి 800 గ్రామ్స్ ఐస్ క్రీమ్, అంటే రెండు ఫ్లేవర్స్ అన్నమాట ఎవరిది వాళ్ళకి. క్వాంటిటీ చాలా ఉంది. సో టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది, మెల్ట్ కూడా అవ్వలేదు. ఎందుకు మెల్ట్ అవ్వలేదు అన్నది ఈ రోల్ ఆన్స్ ఫినిష్ అయ్యాక మీకు నేను చూపిస్తాను. వాళ్ళు మనకి పార్సల్ పంపించేటప్పుడు లిక్విడ్ నైట్రోజన్ని దాని మీద పెడతారనమాట. సో that ఇంకొంచెం సేపు మనకి డెలివరీ అయ్యే వరకు నిలుస్తుంది చల్లదనం. అసలు ఈ లిక్విడ్ నైట్రోజన్ వల్ల ఏంటి అన్నది కూడా నేను చెప్తాను.
ఎందుకంటే ఇక్కడ నా ముందే ఒక ఐస్ క్రీమ్ చేశారు, మనకి గ్రీన్ కలర్ పిస్తాది. అది చేస్తున్నప్పుడు పిలిచి చూపించారనమాట. 1 మినిట్లో 190 డిగ్రీస్ టెంపరేచర్లో అది -1 డిగ్రీస్లో కూలింగ్ అన్నది అయిపోతుందటండి 1 మినిట్లో. సారీ, -1 డిగ్రీస్ దాకా అంత టెంపరేచర్కి ఫ్రీజ్ అయిపోతుంది. సో నేనేదో పాయింట్ మిస్ అయ్యాను, I'm really sorry, తప్పుగా ఏమైనా కన్వే అయ్యి ఉంటే. ఇది లిక్విడ్ నైట్రోజన్ ప్యాకింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఈ విధంగా దాని మీద పోస్తున్నారు, ఎక్సెస్ అంతా తీసేసి ప్యాక్ చేస్తున్నారు. సో ఇది సమ్ మ్యాంగో, ఫ్రెష్ మ్యాంగోస్తో చేసిన మ్యాంగో ఐస్ క్రీమ్. ఇప్పుడే నా ముందే కట్ చేసి తీసుకొచ్చి ఇందులో పెట్టారు అదైతే. సో చూస్తున్నారు కదా, ఇది వేరే వాళ్ళకి ప్యాక్ టేక్ అవే అనమాట, ఇది ప్యాక్ చేయించుకుంటున్నారు. సో మీకు గనక మీ మొబైల్లో జొమాటో యాప్ ఉంటే స్టోర్లో కూర్చొని జొమాటోలో బుక్ చేసుకున్నప్పుడు జొమాటో అతను డెలివరీకి వస్తారు కదా పిక్ చేసుకోవడానికి, అతనికి మీరు అక్కడే క్యాష్ పేమెంట్ అయితే క్యాష్ పేమెంట్ ఇచ్చేసి పంపించేయచ్చు. సో మీకు ఆఫర్ ఉంటే ఆ విధంగా ఆర్డర్ చేసుకుంటే మీకు బెనిఫిట్. సో ఇది వచ్చేటప్పటికి నేను చెప్పిన లిక్విడ్ నైట్రోజన్తో చేసే ఐస్ క్రీమ్. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ పెద్ద వెజల్లో వేసి విస్కర్ లాంటి దాంతో విస్క్ చేస్తున్నారు కదా, దాంట్లో ఈ లిక్విడ్ నైట్రోజన్ వేశారు. చూడొచ్చు మీరు, 1 మినిట్లో మీకు ఐస్ క్రీమ్ అనేది అయిపోయింది. నేను అడిగాను ఏంటి అసలు ఎందుకు వేస్తారంటే, ప్రాసెస్ ఈజీ అయిపోవడానికి, తొందరగా అవ్వడానికి మేడం, ఇలా క్రిస్టలైజ్డ్గా అయిపోతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇదండి. కానీ ఎక్కువ తినద్దు మీరు లిక్విడ్ నైట్రోజన్ అన్నది, మీ హెల్త్ మీద చాలా ఎఫెక్ట్స్ వస్తాయి తర్వాత తర్వాత. ఎప్పుడైనా ఓకే, అది కూడా వాళ్ళు చెప్పారు, నేను అడిగేశాను మొహం మీదే. సో చూసారు కదా, విదిన్ మినిట్స్ 1 or 2 మినిట్స్లో మనకి చక్కగా అయిపోయింది ఐస్ క్రీమ్ అన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా కొన్ని రోలాన్స్ మీద లిక్విడ్ నైట్రోజన్ పోస్తున్నారండి. దాన్ని వాళ్ళు ఇప్పుడు తింటే మనకి పొగలు అన్నవి మన నోట్లో నుంచి ముక్కులో నుంచి కూడా వస్తాయి. దీన్నే బ్రెయిన్ ఫ్రీజర్ అని అంటారట. సో చాలా సరదాగా ఉంటుంది. ఇలా మీరు ఇప్పుడు సమ్మర్ కదా, మీకు చుట్టాలు అందరు వచ్చినప్పుడు వెళ్తే బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీరు కపుల్గా ఇండివిజువల్గా వెళ్ళి తినేదానికంటే కూడా ఇవి మెమరీ మేకింగ్కి బాగుంటాయి, చెరిషబుల్గా ఉంటాయి. సో ఇది వేరే వాళ్ళు ఎవరో తింటుంటే నేను షూట్ చేశాను. సో వాళ్ళు ఫుల్గా దాన్ని అడ్జస్ట్ చేస్తున్నారు ఐస్ క్రీమ్ని లిక్విడ్ నైట్రోజన్ వేసి. కాకపోతే ఇది వెంటనే తింటే బాగా మీకు ఇమీడియట్ రిజల్ట్ ఉంటుంది, డిలే చేస్తే అంత పొగలు తగ్గిపోతాయి. చూసారు కదా.
పాపం వాళ్ళు ఎవరో తెలియదు వాళ్ళకి నేను తీస్తున్నానని. ఆ విధంగా పొగలు పొగలు వస్తాయి అన్నమాట తింటే. సో దీన్ని బ్రెయిన్ ఫ్రీజర్ అంటారు. ట్రై చేయాలంటే తప్పకుండా క్రీమ్ కెమిస్ట్రీకి మీరు వెళ్ళొచ్చు. ఇది టికిల్ రోడ్లో ఉంది, విజయవాడలో. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను మెన్యూని యాడ్ చేశాను. Nitro and pan rolled ice creams ఉన్నాయి, 100% న్యాచురల్ అని వీళ్ళు మెన్యూ మీద కూడా చెప్పారు. నేను చెప్పిందే. జస్ట్ మీరు ఒకసారి లుక్ వేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. స్టోర్కి రాలేని వాళ్ళు జొమాటోలో ఆర్డర్ చేసుకోవచ్చు. జొమాటో సర్వీస్ ఉంది వీళ్ళది. పేటిఎం ద్వారా కూడా పే చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ మీకు ఆప్షన్స్ ఉంటాయి కదా. సో స్టోర్లో Paytm and cash card anything is accepted. So ఇది వీళ్ళ సర్వీసెస్. అండ్ నేనైతే on a scale of 10 10 ఇచ్చేస్తాను, అంత బాగుంది. సో మీకు కూడా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. హోప్ ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకుంటున్నాను. ఈ బ్రెయిన్ ఫ్రీజర్ ప్రైజెస్ చూశారు కదా, రెగ్యులర్ 250, లార్జ్ అయితే 450. సో ఇవాళ మేము తిన్నది double decker and red velvet ice cream. So దాని పిక్స్ కూడా నేను యాడ్ చేశాను, తప్పకుండా చూడొచ్చు మీరు. నేను ఈ విధంగా రెస్టారెంట్స్వి మంచి మంచి ఐస్ క్రీమ్ యూనిట్స్వి ట్రై చేస్తానండి రివ్యూస్ చేయడానికి. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి రెడ్ వెల్వెట్ ఐస్ క్రీమ్, పైన అయితే కేక్ పెట్టారు. ఇదంతా కూడా రెడ్ వెల్వెట్ ఐస్ క్రీమ్ అన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి డబుల్ డెక్కర్, కింద చాక్లెట్, డార్క్ చాక్లెట్ వెఫల్ మీద మీకు ఐస్ క్రీమ్ పెట్టారు. ఎక్సలెంట్గా ఉంది అసలు టేస్ట్ అయితే. ఇది బాగుంది ఇది బాగాలేదు అనే కంటే ప్రతి ఐస్ క్రీమ్ బాగుందండి, ట్రై చేయొచ్చు మీరు. మీ అందరికీ క్రీమ్ కెమిస్ట్రీ రివ్యూ నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Take care then bye.